హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా కేజీ చికెన్ తీసుకొని దాన్ని పసుపు ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అందులో వన్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు, త్రీ టేబుల్ స్పూన్స్ కారం. అంటే మేము కొంచెం కారం ఎక్కువగా తింటాము కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాం. మీరు ఎంత తింటే దాన్ని బట్టి చూసుకొని తక్కువ తింటే తక్కువ వేసుకొని, కొంచెం ఎక్కువ తింటే కొంచెం స్పైసీగా తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలా వేసుకొని ఈ మూడింటిని కలిపి మ్యారినేట్ చేసి ఒక టూ అవర్స్ అన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకుంటే బాగుంటుంది, లేదంటే హాఫ్ అన్ అవర్ బయట ఉంచినా ఓకే. టూ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పీస్ అనేది బాగా ఫ్రై అవుతుంది, బాగుంటుంది taste. So half an hour marinate చేసి నేను పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లో టూ ఆనియన్ పీసెస్ తీసుకొని రెండు ఉల్లిపాయ ముక్కలు, అందులో ఒక యాభై గ్రాములు అల్లం, యాభై గ్రాముల వెల్లుల్లి, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకొని బ్లెండ్ చేసేసుకోండి. బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టి, లిడ్ పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మీరు బాగా ఫ్రై చేసుకోండి. ట్వంటీ మినిట్స్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్కి ఒకసారి తీసి ఫ్రై చేస్తూ ఉండండి. అలా ట్వంటీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇది మనం ఇలా లిడ్ పెట్టి కుక్ చేస్తున్నాం కదా, సో వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతాయి అంతలో, ఆ వాటర్తోనే అది ఉడికిపోతుంది. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా దాన్ని ఇంకా ఫ్రై చేస్తూ ఉండాలి అంతే. అది ఫ్రై అవుతుంది. పీస్ బాగా ఫ్రై అయిపోయింది, మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది, పీస్ ఫ్రై అయిపోయింది అన్నప్పుడు ఇది మనము ఐదర్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఫుల్ సిమ్లో పెట్టేసుకొని లిడ్ పెట్టేసి నెక్స్ట్ వేరే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో ఇందాక మనం ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఇది కూడా ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన అంతా పోయేదాకా. పచ్చి వాసన పోయి ఆయిల్ అనేది రిలీజ్ చేయాలి. అప్పటిదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా ఫ్రై అవుతుందో, అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది. సో ఇది ఆఫ్ చేసేసి మనం సిమ్లో పెట్టి ఉన్న చికెన్ ఫ్రైలో ఈ పేస్ట్ అందులో మనం వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి ఇంకొక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఇంకో టెన్ మినిట్స్. ఇంకా ఆయిల్ అనేది మొత్తం పీల్చేసుకుంటుంది ఆనియన్ పేస్ట్ వేసాక. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత one tablespoon chicken masala, లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలుపుకొని దించేసుకోండి. అంతే, మన ఎంతో రుచికరమైన chicken fry ready. So please like, share and subscribe my channel.